నమస్కారం కథ చెబుతాను ఊకొడతారా ఛానల్కి స్వాగతం నేను సునీత శ్రీ సత్యం శంకరమంచి గారు రాసిన అమరావతి కథలు ముక్కోటి కైలాసం వైకుంఠ ఏకాదశి నాడు ఉత్తరద్వారం దగ్గర స్వామి దర్శనం కోసం ఇంకా తెల్లవారకు ముందే జనం గుంపులు గుంపులుగా చేరారు కొందరు పట్టుబట్టలు కట్టుకున్నారు మరికొందరు బట్టలతోనే వచ్చారు అప్పుడే కృష్ణలో స్నానం చేసి నీళ్లు ఓడుతున్న తలలతో కొబ్బరికాయలు హార్తి కర్పూరం చేతబట్టి ద్వార దర్శనం కోసం జనం తొక్కిసలాడుతున్నారు శంకర సాంబ సదాశివ భజనలు హరహర మహాదేవ స్మరణలు ఉత్తర ద్వారం తలుపులు మూసి ఉన్నాయి జనం కిక్కిరిసిపోతున్నారు ఏమిటయ్యా తోసుకోవడం మేము పదావళ్ళ నుంచి వచ్చామయ్యా మేం తెల్వారుజాము నుంచి కాచుకున్నామయ్యా అవతల ఆడంగులు కళ్ళు కనిపించడంలా ఓయబ్బా మాకు ఉన్నారు లేవ ఈ ఆడంగులు ఓహో ఆహా హర హర మహాదేవ ఇంకా తెరవరేవయ్య తలుపులు జనం పెరిగిపోతున్నారు కాళ్ళు తొక్కుకుంటున్నారు డొక్కల్లో పొడుచుకుంటున్నారు ఎత్తైన ఉత్తర ద్వారం తలుపులు మూసే ఉన్నాయి క్షణక్షణానికి పెరిగిపోతున్న జనం మధ్యన ఓ ముసల్ది ఆ ముసలమ్మకి లోపలికి పోవాలని తాపత్రయం ఆ ముసలమ్మ స్నానం చేసినట్లేదు లేదు దాన్ని చూసి అందరూ అసహించుకుంటున్నారు ఆవిడ ఎంత ముందుకు పోవాలనుకుంటుందో అంత వెనక్కు తోసేస్తున్నారు జనం తలుపులు తెయ్యో జనం కేక కా తాగండో లోపల నుంచి అర్చకులు కేక కరణం గారు వచ్చారా లోపల నుంచి అర్చకులు మున్సఫ్ గారు వచ్చారా పెద్దరు గారు గుమస్తా గారు వచ్చారా పెద్దశెట్టి గారు వచ్చారా తలుపులు ఉత్తర ఉత్తరద్వారం తలుపులు తెరుచుకున్నాయి నమ పార్వతీపతయే కొబ్బరికాయలు పెఠేలు పెఠేల్మని పగిలాయి కర్పూర్ హారతలు వెలిగాయి జేగంటలు శంఖాలు కలిసి మోగాయి జనం తొక్కుకుంటూ తోసుకుంటూ విరగబడుతున్నారు ముసలమ్మని ఇంకా ఇంకా వెనక్కి తోసేశారు స్వామి విగ్రహాలు ఊరేగింపుగా ముక్కోటి మంటపం వైపు బయలుదేరాయి మళ్ళీ తొక్కిసలాట కోలాహలం ముసలమ్మను కూర్చొని కూర్చోనివ్వరు తోసేస్తున్నారు విగ్రహాలు బయలుదేరటంతో జనం కూడా స్వామి వెంట బయలుదేరారు గుడికి ముక్కోటి మండపానికి మధ్య బారులు తీరిని బిచ్చగాళ్లు ఆ రద్దీలో ఆ తోపిడిలో బిచ్చగాళ్ల పక్కనొచ్చి పడ్డది ముసలమ్మ విగ్రహాల ఊరేగింపు బిచ్చగాళ్ల మధ్య నుంచి వెళ్లిపోయింది ఈ ముసలమ్ముండే నుంచి వచ్చింది పక్కనున్న బెచ్చగాళ్లు అసహించుకున్నారు ముసలమ్మ లేవలేక చతికిలు పడిపోయింది మాట రావడం లేదు బారులు తీరిన రకరకాల బిచ్చగాళ్లు కనిపిస్తున్నారు కళ్ళు లేనివారు కాళ్లు పోయినవారు పంగనామాలు పెట్టుకున్నవాళ్ళు విభూతి తీర్చిన వాళ్ళు రాముడి పేరుతో కృష్ణుడి పేరుతో కొబ్బరి ముక్కలు అడుక్కుంటున్నారు మధ్య మధ్య చచ్చావే ఆడికెళ్ళి అడుక్కో మేం రాత్రి నుంచి ఇక్కడ కూర్చున్నాం అని ముసలమ్మని తిడుతున్నారు చింపిరి జిట్టు ముసలమ్మ బోసినోటు ముసలమ్మ లోతుకళ్ళ ముసలమ్మ మాట్లాడదు పడిన చోటు నుంచి కదల్లేదు అమ్మా ధర్మం అయ్యా ధర్మం కబోదిని తల్లి అనాథ జన్మ తండ్రి రకరకాలుగా ఏడుస్తూ అడుక్కుంటున్నారు బెచ్చగాళ్ళు చింపిరి జుట్టు ముసలమ్మ ఏమీ అడగదు గుడికి ముక్కోటి మండపానికి భక్తుల రద్దీ పెరిగిన కొద్ది బెచ్చగాళ్ళ కేకలు పెరిగాయి కొత్త బెచ్చగాళ్ళని రానివ్వటం లేదు అమ్మలక్కలు తిరుగుతూ వాళ్ళ హక్కులు కాపాడుకుంటున్నారు ముసలమ్మ ముందు రెండు కొబ్బరి ముక్కలు పడ్డాయి వాటిని కొరకబోయింది కానీ మింగుడు పడలేదు తంబూరా గుడ్డోడికి బాగా డబ్బులు పడుతున్నాయని లేని అవిటివాడు తన బండిని కొంచెం ముందుకు జరిపితే అమ్మనా బూతులు తిట్టి యధాస్థానానికి పంపించేశాడు రాత్రి జాగరణ జనం ఎక్కువయ్యారు ముక్కోటి మంటపంలో సంకీర్తనం జరుగుతోంది వాళ్ళతో పాటు గొంతులెత్తి ఏడుస్తూ బిచ్చగాళ్ళు అడుక్కుంటున్నారు ముసలమ్మ ఒలకదు పలకదు ఓ రాత్రివేళ ముసలమ్మ పక్కకి ఒరిగి పడుకుంది తెలసలు వారుతూ ఉండగా స్వామి విగ్రహాలు ఊరేగింపుగా తిరిగి దేవాలయంలోకి వెళ్ళాయి పడుకున్న ముసలమ్మ లేవలేదు బిచ్చగాళ్ళంతా పైసలు లెక్క పెట్టుకుని కొబ్బరి ముక్కలు మూటగట్టుకుని లేవబోతూ లేవ్వే ముసలిముండా అన్నారు స్నానం చేయని ముసలమ్మ దేవుణ్ణి చూడని ముసలమ్మ సాంబశివ అనని ముసలమ్మ ముక్కోటినాడు చచ్చిపోయింది చచ్చింది రోయి సంబరంగా అన్నారు బిచ్చగాళ్ళంతా ముక్కోటి మర్నాడు ముసల్దాన్ని పాతేయడానికి ఆ శవాన్ని చూపించి బెచ్చగాళ్లంతా పోటీ లేకుండా ఐకమత్యంగా మళ్ళీ అడుక్కున్నారు మరొక కథతో మళ్ళీ కలుసుకుందాం ధన్యవాదాలు